తిమ్మాపూర్ మండల కేంద్రంలో నెలకొల్పినటువంటి మహనీయుల విగ్రహాలను ముసుగులు తొలగించి ఆవిష్కరించాలని చెప్పేసి ఈ తిమ్మాపూర్ మండలంలో ఉన్నటువంటి రాజకీయ జేఏసీ గత పదిహేను రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేపట్టి కొనసాగిస్తూ ఉన్నాం. నిన్న ఈ ఆర్టీఓ ఆఫీస్కు వచ్చిన భూమి పూజకు వచ్చినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారి దృష్టికి తీసుకుపోయి రిప్రజెంటేషన్ ఆవిష్కరణ కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకొని ఆవిష్కరించేందుకు కృషి చేయాలని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇస్తే స్థానిక మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఫిర్యా రిప్రజెంటేషన్ కూడా తీసుకోవడానికి నిరాకరించి నిరాకరిస్తూ ఉన్నారు. మహనీయుల మీద వారికి చిత్తశుద్ధి లోపించిందని చెప్పేసి జేఏసీ పక్షాన మేము భావించవలసి వస్తుంది.
తిమ్మాపూర్ మండల కేంద్రం ఆర్టీసీ బస్టాండ్ ఎదుట నెలకొల్పినటువంటి మహనీయుల విగ్రహాల పై ఉన్నటువంటి ముసుగులను తొలగించాలని గత పదిహేను రోజులుగా చేస్తున్నటువంటి రిరే నిరాహార దీక్షలకు మండలంలో ఉన్నటువంటి చాలామంది ఇటు కుల సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, కొన్ని ఆర్గనైజేషన్స్ కూడా ఎంతోమంది వచ్చి వారి సంఘీభావాన్ని తెలుపుతుండ్రు. కానీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్థానిక ఎమ్మెల్యే కనీసం ఈ విషయంపై ఏం జరుగుతుందని కూడా ఆరా తీయకపోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకనంటే దళిత నియోజకవర్గం దళితులకు ఏదో చేస్తారని ఆశిస్తూ చాలామంది వాళ్ళు సొంత లాభం కాకున్నా కానీ దళిత బహుజన వర్గాల బిడ్డగా ఒక మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని దేవునిగా భావించేటువంటి ఈ క్రమంలో హైవేకు రాజీవ్ రహదారికి పక్కనే ఉన్నటువంటి రోడ్డు పైన ఉన్నటువంటి విగ్రహాలకు చెత్త చెదారం చూస్తుంటే మీకు కనీసం ఒక ఆలోచన వస్తలేదా అని మేము జేఏసీ పక్షాన మేము ప్రశ్నిస్తున్నాం. నిన్నటి
ఆధ్వర్యంలో గత పదిహేను రోజుల నుంచి కూడా రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నాం. మరి నిన్న గౌరవనీయులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి నిన్న రిప్రజెంటేషన్ చేస్తే మంత్రి గారు నిర్దాక్షిణంగా అసలు ఆయనకి ఏం సొయ్యలేదు. ఈ విగ్రహాల మీద ఒక బహుజన బిడ్డ అయి ఉండి, ఒక దళిత బిడ్డ అయి కూడా వాళ్ళకి ఎలాంటి చిత్తశుద్ధి లేదు. మరి మీకు మేము అడుగుతా ఉన్నాం మంత్రి గారు, మీరు మొన్న బీసీ బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చారు నలభై రెండు శాతం. అది బాబాసాహెబ్ రాజ్యాంగంలో రాసిన రిజర్వేషన్ వల్లనే అది వచ్చింది. అది కూడా రేపు అమలవుతలేదని మాకు అపనమ్మకంగా ఉన్నది. ఈ ముసుగులను మీ మీ శాఖ పరిధిలోనే ముసుగులు ఉన్నాయి కాబట్టి ఒక అధికారి, సజ్జనారైనటువంటి అధికారిని కూడా మీరు మార్చలేని దీన స్థితిలో ఉన్నారు. మీ ప్రభుత్వం అసమర్థమైన ప్రభుత్వం ఉన్నది. మీ అసమర్థమైన నాయకత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు ఎందుకు కూడా చొరవ చూపుతలేరు? మీకు చిత్తశుద్ధి మొత్తం లోపించింది. గౌరవ ఎమ్మెల్యే గారికి అయితే ఆయన ఒక దళిత బిడ్డ అని కూడా మర్చిపోతా ఉన్నారు. మీరు ఆయన రాసిన రాజ్యాంగంలో కదా మీరు ఎమ్మెల్యే అయింది, మీకు ఎందుకు ఆ చిత్తశుద్ధి లేదు? ఒక్కసారి కూడా ఇట్లా పోతా ఉంటే ఎన్ని ఎట్లా ఉన్నది? ఒక విగ్రహాల ముసుగు చూస్తే ఎంత అధ్వానంగా ఉన్నది, అంటే ఎంత చెత్త చెదారం ఉన్నది, ఏమనిపిస్తలేదా మీకు? కొద్దిగానన్నా మీకు జ్ఞానం అంబేద్కర్ను జగజ్జీవనరావు కల్పించాలని వెంటనే ఆ విగ్రహాల ఆవిష్కరణకు మీరు ప్రయత్నం చేయకుంటే రానున్న రోజుల్లో జేఏసీ పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకొచ్చి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.